నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం సుప్రీంకోర్టు మీద మన ప్రెసిడెంట్ draupadi murmu కొంత సీరియస్ అయినట్టు తెలుస్తుంది. 14 ప్రశ్నలు, సూటి ప్రశ్నలు సంధించారు సుప్రీంకోర్టు. అంటే ఈ అధికారం ఎవరిచ్చారంటూ కూడా కొంత క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి రాష్ట్రాలు శాసనసభలో ఆమోదించినటువంటి బిల్లులను పరిశీలన పేరుతో గవర్నర్లు, రాష్ట్రపతులు పెద్ద ఎత్తున నెలల తరబడి జాప్యం చేస్తూ ఉండటం పైన ఇప్పుడు సుప్రీంకోర్టు తాజాగా దీని మీద రియాక్ట్ అయింది. సుప్రీంకోర్టు సంచలన తీర్పు కూడా వెలువరించింది ఈ మధ్యకాలంలో. సో ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం వర్సెస్ అక్కడ ఉన్నటువంటి గవర్నర్ కేసులో ఏప్రిల్ 8న రాష్ట్రపతి గవర్నర్లకు కూడా గడువులోగా బిల్లులను ఆమోదించాల్సిందేననేది సుప్రీంకోర్టు ఆదేశాలు చేసింది, ఆదేశం ఇచ్చింది. అయితే తాజాగా అత్యున్నత న్యాయస్థానం నిర్ణయాన్ని ఇప్పుడు భారత ప్రథమ పౌరురాలుగా ఉన్నటువంటి draupadi murmu తీవ్రంగా తప్పుపడుతున్నారు, తీవ్రంగా ఖండిస్తున్నారు. అంటే ఈ రాజ్యాంగ అధికారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, అంటే ఈ దేశాలు రాజ్యాంగ ప్రకారం ఎలా చెల్లుబాటు అవుతాయి అనేది కూడా, అంటే ఈ ఆదేశాలు రాజ్యాంగ ప్రకారం ఎలా చెల్లుబాటు అవుతాయని కూడా సుప్రీంకోర్టును ఆమె సీరియస్గా ప్రశ్నిస్తున్నారు. దాదాపుగా 14 ప్రశ్నలు కూడా సంధించారు. సో తమిళనాడు ప్రభుత్వం వర్సెస్ గవర్నర్ కేసులో తాజాగా ఏప్రిల్ 8న సుప్రీంకోర్టు రాష్ట్రపతి బిల్లులపై, ఆ రాష్ట్ర బిల్లులపై రాష్ట్రపతి గవర్నర్ 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందేనని తీర్పు వెలువరించింది. మరి గడువులోపు ఆమోదించడమే కాకుండా వెనక్కి తిప్పి పంపించడమో ఏదో ఒకటి స్పష్టత ఇవ్వాలని ఒక క్లారిటీ సుప్రీంకోర్టు ఆదేశాల్లో ఇచ్చినటువంటి పరిస్థితి. మరి బిల్లులు ఆమోదించకపోతే ఎందుకు ఆమోదించలేదో కూడా కారణాలను ఖచ్చితంగా చెప్పాలని కూడా సుప్రీంకోర్టు ఆర్డర్లో చెప్పింది. మరి ఈ తీర్పు తర్వాత కూడా ఇలాగే చేస్తూ ఉంటే అక్కడ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చని కూడా రాజ్యాంగ అధికరణం 142 ప్రకారం గవర్నర్లకు కొంత న్యాయ సమీక్ష చేసేందుకు కూడా సంపూర్ణ అధికారం సుప్రీంకోర్టుకు ఉందని సుప్రీంకోర్టు ఆదేశాల్లో చెప్పింది. అప్పుడు ఆదేశాలు ఇచ్చింది జస్టిస్ బేబీ పార్దివాలా, అట్లాగే ఆర్ మహాదేవన్కి సంబంధించినటువంటి ధర్మాసనం ఈ ఆర్డర్స్ని వెలువరించింది. అయితే సుప్రీం ఇలా కాలపరిమితి విధించడం పైన రాష్ట్రపతిగా ఉన్నటువంటి draupadi murmu తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. రాజ్యాంగంలో అలాంటిది నిబంధనలు లేనప్పుడు ఈ తీర్పు ఎలా ఇవ్వగలుగుతారని రాష్ట్రపతి ముర్ము తాజాగా అత్యున్నత న్యాయస్థానాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. జస్టిస్ బేబీ పార్దివాలా అట్లాగే జస్టిస్ ఆర్ మహాదేవన్లకు ఇచ్చినటువంటి 415 పేజీల తీర్పును కూడా సమీక్షించాలని కోరుతూ ఆమె ఏకంగా పిటిషన్ దాఖలు చేశారు. సో ఇప్పుడు రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 143 సబ్సెక్షన్ 1 కింద రాష్ట్రపతికి ఉన్నటువంటి అరుదైనటువంటి అధికారాలను ఉపయోగించి 14 ప్రశ్నలపై సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరారు ఆమె. సో ఇప్పుడు నూతనంగా సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రాష్ట్రపతి ముర్ము ఈ తీర్పుపై స్పందించడం కొంత పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. సో ఒకసారి draupadi murmu రాష్ట్రపతి అడిగినటువంటి 14 ప్రశ్నలు కనుక మనం ఒకసారి చూస్తే, ఆర్టికల్ 200 కింద బిల్లును ప్రవేశపెట్టినప్పుడు గవర్నర్కు అందుబాటులో ఉన్నటువంటి రాజ్యాంగ ఎంపికలు ఏమిటి? ఇది మొదటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్న తీసుకుంటే, ఈ ఎంపికలను అమలు చేయటంలో గవర్నర్ మంత్రిమండలి సలహాకు కట్టుబడి ఉంటారా? ఇది రెండోది. ఇక మూడో ప్రశ్న చూస్తే, ఆర్టికల్ 200 కింద గవర్నర్ విచక్షణాధికారం వినియోగించడం న్యాయ సమీక్షకు లోబడి ఉంటుందా? ఇది మూడోది. ఇక నాలుగోది చూస్తే ఆర్టికల్ 200 కింద గవర్నర్ చర్యలను న్యాయపరంగా పరిశీలించడానికి ఆర్టికల్ 361పై సంపూర్ణ నిషేధాన్ని విధిస్తారా? ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే రాజ్యాంగ ప్రకారం కాల పరిమితి లేకపోయినప్పటికీ ఆర్టికల్ 200 కింద గవర్నర్ తమ అధికారాలను వినియోగించుకునేటప్పుడు కోర్టులు గడువులు నిషేధించవచ్చా, మరి విధానాలను సూచించవచ్చా? ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆర్టికల్ 201 కింద రాష్ట్రపతి విచక్షణాధికారం న్యాయ సమీక్షకు లోబడి ఉంటుందా? ఇక నెక్స్ట్ ఆర్టికల్ 201 ప్రకారం రాష్ట్రపతి విచక్షణాధికారం వినియోగించుకోవడానికి కోర్టులు కాల పరిమితిని, విధానపరమైనటువంటి అవసరాలను నిర్ణయించగలవా? ఇక నెక్స్ట్ క్వశ్చన్లో గవర్నర్ రిజర్వ్ చేసినటువంటి బిల్లులపై నిర్ణయం తీసుకునేటప్పుడు రాష్ట్రపతి ఆర్టికల్ 143 కింద సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరాలా, అంటే పర్మిషన్ తీసుకోవాలని అడిగారు. ఇక ఒక చట్టం అధికారికంగా అమల్లోకి రాకముందు గవర్నర్, రాష్ట్రపతి ఆర్టికల్ 200, 201 ప్రకారం తీసుకునే నిర్ణయాలు న్యాయబద్ధమైనవేనా? ఇక ఆర్టికల్ 142 తర్వాత రాష్ట్రపతి లేదంటే కనుక గవర్నర్ వినియోగించే రాజ్యాంగ అధికారాలను న్యాయ వ్యవస్థ సవరించుకోగలదా లేదా అధిగమించగలదా అనేది ఇంకో ప్రశ్న. ఇక ఆర్టికల్ 200 కింద గవర్నర్ అనుమతి లేకుండా రాష్ట్ర చట్టం అమల్లోకి వస్తుందా? మరి సుప్రీంకోర్టులోని ఏదైనా బెంచులో ముందుగా ఒక కేసును గణనీయమైనటువంటి రాజ్యాంగ వివరణ అవసరమా అని నిర్ణయించి దానిని ఆర్టికల్ 145 సబ్సెక్షన్ 3 ప్రకారం 5 న్యాయమూర్తుల బెంచ్కు నివేదించాలా? ఆర్టికల్ 142 కింద సుప్రీంకోర్టు రాజ్యాంగ అట్లాగే చట్టబద్ధమైనటువంటి నిబంధనలకు విరుద్ధంగా ఆదేశాలు జారీ చేయడం సబబేనా? మరి ఆర్టికల్ 131 కింద దావా వేయటం ద్వారా కాకుండా వేరే మార్గాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి సుప్రీంకోర్టును రాజ్యాంగం అనుమతిస్తుందా? ఇట్లా దాదాపుగా రాజ్యాంగ ప్రకారం కార్యనిర్వాహక అట్లాగే న్యాయ వ్యవస్థలకు గల అధికారాల పరిమితిపై రాష్ట్రపతి ముర్ము సంధించినటువంటి ప్రశ్నలకు సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తున్నది మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది, వేచి చూడాలి. కానీ ఇప్పుడు ఈ 14 ప్రశ్నలు ఖచ్చితంగా సుప్రీంకోర్టు జవాబు ఇవ్వాల్సి ఉంటుంది. draupadi murmu చాలా సీరియస్గా మీకు అధికారం ఎక్కడిది, ఈ రాజ్యాంగంలో మీకు ఈ అధికారాలు ఎక్కడ ఉన్నాయి మీకు అంటూ కూడా సుప్రీంకోర్టుని ఏకంగా ప్రెసిడెంట్ ఈ 14 ప్రశ్నలు సంధించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా 14 ప్రశ్నలకి సుప్రీంకోర్టు కొంత వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం అయితే స్పష్టంగా ఉంటుంది. ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం అక్కడ గవర్నర్ మధ్య కేసు కొంత వివాదంగా మారుతుంది. దేశవ్యాప్తంగా కొంత రాజనీతిజ్ఞులు అట్లాగే కొంత లీగల్ ఎక్స్పర్ట్స్ అంతా కూడా వాళ్ళలో చర్చకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.